కడప గడపలో టీడీపీ నిర్వహిస్తున్న మహానాడు సభ మూడవ రోజు కొనసాగింది. అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో సాధించిన విజయాలను సీఎం చంద్రబాబు వివరించారు. కడప గడపలో టీడీపీ పార్టీ 43వ మహానాడు సభ కార్యక్రమం ఈ నెల 27, 28, 29వ తేదీలలో 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా కొనసాగింది.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది. ఉంటే చాలు విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి.
మూడవ రోజు ముగింపు బహిరంగ సభ గురువారం సాయంత్రం నుంచి నిర్వహించారు. భారీ బహిరంగ సభకు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు తరలివెళ్లారు. ముగింపు సభలో 5 లక్షలకు పైగా కార్యకర్తలు పాల్గొన్నారు. మొదటి 2 రోజులు 27, 28వ తేదీలలో ప్రతినిధుల సభ నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర మంత్రి లోకేష్ 6 సూత్రాలను ప్రకటించి కార్యకర్తల్లో మనోధైర్యం నింపారు. భవిష్యత్తులో పార్టీ ప్రణాళికలు, కార్యక్రమాల గురించి చర్చించారు.
6 శాసనాలు నేను ఈరోజు మీ ముందు ప్రతిపాదిస్తున్నా. నా తెలుగు కుటుంబంలో భాగంగా ఈ 6 శాసనాలు ఉంటాయి. మొదటిది తెలుగు జాతి విశ్వఖ్యాతి, 2 యువగళం, 3 స్త్రీ శక్తి, 4 పేదల సేవల్లో సోషల్ రీఇంజనీరింగ్, 5 అన్నదాతకు అండగా, 6 కార్యకర్తలే అధినేత. ఇవి మన 6 శాసనాలు. మొదటిది తెలుగు జాతి విశ్వఖ్యాతి.
నేడు దేశంలోనే తెలుగుదేశం వల్ల తెలుగు వాళ్లకు ప్రత్యేక గౌరవం, గుర్తింపు వచ్చింది. రెండోది యువగళం. తెలుగుదేశం పార్టీలో యువతకు పెద్దపీట వేస్తున్నాం. సీనియర్ని, జూనియర్ని గౌరవిస్తాం, పనిచేసే వాళ్ళని ప్రోత్సహిస్తాం. గత ప్రభుత్వంలో ఒక హెచ్ఎస్బిసి, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, అమర్ రాజా జాకీని తరిమేస్తే, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత TCS, LG electronics, NTPC, BPCL, Reliance CBG, Arcelor Mittal ఇలా అనేక పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చాం. మెగా డిఎస్సి ప్రకటించాం. ఈ మెగా డిఎస్సి ద్వారా 16,347 ఉపాధ్యాయుల పోస్టులు వచ్చే నెల జూన్ మాసంలో కూడా మనం భర్తీ చేయబోతున్నాం.
మూడవ రోజు ముగింపు బహిరంగ సభలో సీఎం చంద్రబాబు ప్రసంగం ఆకట్టుకున్నది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరమైన సందర్భంగా చేపట్టిన కార్యక్రమాలు, పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించారు. పెన్షన్దారులకు మరియు ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల 1వ తేదీ జీతాలు అందిస్తున్నట్లు తెలిపారు. వైసీపీ ప్రభుత్వ పాలన సమయంలో భూమాఫియా రెచ్చిపోయిందని, పేదల, బడుగు, బలహీన వర్గాల వారి భూములను ఆక్రమించి వాటిని కాపాడుకోవటానికి ల్యాండ్ టైటిల్ యాక్ట్ చట్టం తెచ్చిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. పేదల భూములను కాపాడటానికి కూటమి ప్రభుత్వం రాగానే ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేయటం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. వైసీపీ పాలనలో ఆర్థిక ఉగ్రవాదులు ల్యాండ్, శాండ్ మైన్ చేశారని వాటిని కక్కిస్తామని హెచ్చరించారు. మనమిత్ర యాప్ ద్వారా 382 సేవలు అందిస్తున్నామని, జూన్ 12 నాటికి 500 సేవలు అందుబాటులోకి తెస్తామని పేర్కొన్నారు. 2027 డిసెంబర్ నాటికి పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని ప్రసంగించారు.
మొదటి నుంచి కూడా వెనుకబడిన వర్గాల్ని పైకి తెచ్చుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. మొన్న బడ్జెట్లో 47,456 కోట్లు పెట్టాం. నాయి బ్రాహ్మణులకి గౌరవ వేతనం 25,000కు పెంచాం. చేనేతలు జిఎస్టీ ఎత్తేసాం. పవర్ లూమ్స్ 500 యూనిట్లు, హ్యాండ్లూమ్కి 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. గీత కార్మికులకి మద్యం షాపులో 10% రిజర్వేషన్లు పెట్టిన party Telugu Desam party, NDA government. రాబోయే మహానాడుకి భూ సమస్యలు పూర్తిగా పరిష్కారం చేసి మీకు అండగా నేనుంటానని మరొక్కసారి హామీ ఇస్తున్నాను. తమ్ముళ్ళు, టెక్నాలజీ వచ్చింది.
నేనే టెక్నాలజీ తీసుకొచ్చాను. సాంకేతిక మనం చూస్తే బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉంది. ఒకప్పుడు చిన్న పనికి కూడా ఆఫీసుకు పోవాలి, దర్జాగా ఆఫీస్కి అవసరం లేదు. ఫోన్లో వాట్సాప్లోనే అన్ని సేవలు వస్తాయి. ఇప్పటికే 380 సేవలు. అదే మరిగా రేపు జూన్ 12కి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో 500 సేవలు పెడతాం. మళ్ళీ 1-2 నెలల్లో అన్ని సేవలు ఆన్లైన్లోనే ఉంటాయి మీకు. నేను ఒకటి హామీ ఇస్తున్నా, మా తమ్ముళ్ళు మా ఆడబిడ్డలు ఏ అధికారి దగ్గరికి పోయే పని లేదు. ఏ పని కావాలన్నా హాయ్ అని ఒక్క మెసేజ్ పెడితే నేను వచ్చి మీ పని చేపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అది టెక్నాలజీ మహిమ. ఇంకో పక్క మీ అందరికీ హామీ, వ్యవసాయంలో, ఆరోగ్యంలో, అన్ని డిపార్ట్మెంట్లో ఆధునిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తాం. మీ జీవితాల్లో వెలుగు తీసుకొస్తాం. మీ అందరికీ ఎలాంటి ఇబ్బందులు లేని ప్రభుత్వాన్ని ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. I am with you, I am with youth. యువతే నా బలం, యువత మీదనే నా ఆశలు. మీరందరూ కూడా కష్టపడండి, నేను చెప్పింది అర్థం చేసుకోండి. మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత నాది, నాది, నాదని మరొకసారి హామీ ఇస్తున్నా. రాయలసీమని రతనాల సీమగా తయారు చేసే బాధ్యత నాది అని మరొక్కసారి హామీ ఇస్తున్నా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.